నాన్న మీరు సంతోషంగా ఉండాలి, అదే నాకు కావాలి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నువ్వు అల్లుడు సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉన్నట్టే కనకం అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే అమ్మా, కాసేపట్లో అక్కడే ఉంటాను కదా, ఉంటాను అని చెప్పి ఆదికేశవులు ఫోన్ కట్ చేయగానే కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నాన్న చనిపోతానని చెప్పి నాకు కడసారిగా వీడ్కోలు చెప్పడానికి ఈ హైదరాబాద్కి వస్తున్నారా? విహారీ గారు ఈ పెళ్ళి మీ సమక్షంలో జరిపించాలని చెప్పి మిమ్మల్ని పిలిపిస్తున్నట్టున్నారు. కానీ మీరు వచ్చే వరకు కూడా నేను ప్రాణాలతో ఉండనమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మీరు నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నారు. ఇక నేను మీకు లేను అని తెలిస్తే మీరు ఏమైపోతారోనని నాకు భయంగా ఉంది. కానీ తప్పని పరిస్థితుల్లో ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నాను. నేను విహారీ బాబు భార్యగానే బ్రతకాలనుకుంటున్నాను, కానీ అది కుదరట్లేదని చెప్పేసి చనిపోవాలని నిర్ణయం తీసేసుకున్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి తన తీసుకొచ్చుకున్న పాయిజన్ బాటిల్ని తాగేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే యమున లక్ష్మి లక్ష్మి అని లక్ష్మి దగ్గరకు వస్తూ ఉంటుంది. యమునను చూసి లక్ష్మి పాయిజన్ తాగేసి బాటిల్ని దాచిపెట్టేస్తుంది. ఏంటి లక్ష్మి నన్ను చూసి ఏదో దాచిపెడుతున్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి రా, పంతులు గారు రమ్మంటున్నారు అని చెప్పి యమున లక్ష్మిని తీసుకుని వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చోబెడుతుంది. ఇక లక్ష్మి కళ్ళు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు మదన్ లక్ష్మితో పెళ్లి జరుగుతుందని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటాడు. అమ్మయ్య, ఇక మీదట దీని పీడ విరగడవుతుంది అని చెప్పి సహస్ర పద్మాక్షితో చెప్తూ ఉంటుంది. అవును బేబీ, ఇక పైన నువ్వు సంతోషంగా ఉండొచ్చు, విహారికి నీకు అడ్డు ఎవరూ ఉండరు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అవును మామ్, అందుకే కదా ఈ లక్ష్మిని మదన్కిచ్చి పెళ్లి చేసి అమెరికా పంపిస్తుంది అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే మదన్ లక్ష్మి పూజ చేస్తూ ఉంటారు. ఇక లక్ష్మికి కళ్ళు తిరుగుతూ తూలుతూ ఉంటుంది. ఆ లక్ష్మి ఏంటమ్మా అలా చేస్తుంది అని సహస్ర అంటూ ఉంటుంది. ఈ పెళ్ళి ఆపటం కోసం ప్రయత్నం చేస్తున్నట్టుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనుకోకుండా విహారీ కులగురువు గుడి దగ్గరికి వస్తారు. లక్ష్మి పెళ్ళిని చూసి ఒక్కసారి షాక్ అవుతారు. వీళ్ళకు ఎంత చెప్పినా ధర్మ విరుద్ధమైన పనులే చేస్తున్నారేంటి అని కులగురువు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే గురువు గారు పండును చూసి విహారీని పిలిపించమని చెప్తూ ఉంటారు. ఇక పండు విహారీ దగ్గరకు వెళ్ళి, విహారీ బాబు మీ గురువు గారు మిమ్మల్ని రమ్మంటున్నారని చెప్పి చెప్తూ ఉంటారు. మా గురువు గారా అని విహారీ అడుగుతుంటాడు. అవును అదిగో అక్కడ ఉన్నారు అని చెప్పి పండు చెప్తూ ఉంటే ఇక విహారీ గురువు గారి దగ్గరికి వెళ్ళి నమస్కారం గురువుగారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ధర్మ విరుద్ధమైన పనులు చేస్తున్నారు. ఆ అమ్మాయికి నీకు ముక్కోటి దేవతలే దగ్గరుండి పెళ్లి జరిపించారు. మీరు ఎంత విడిపోదామనుకున్నా కూడా అది ఎప్పటికీ జరగదు.
సమస్త లోకాలు ఏకమై మీ ఇద్దరిని విడదీయాలనుకున్నా మీరిద్దరూ ఎప్పటికీ విడిపోరు అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటే విహారీ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి గురువుగారు ఏం మాట్లాడుతున్నారు మీరు? లక్ష్మి జీవితం బాగుండటం కోసమే నేను ఇదంతా చేస్తున్నానని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి జీవితం బాగుండాలని కోరుకుంటే లక్ష్మిని నీ భార్యగా ఇంట్లో అందరికీ పరిచయం చేయి, అప్పుడే లక్ష్మి జీవితం నీ జీవితం బాగుంటుందని గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆదికేశవులు గౌరీ గుళ్ళోకి వస్తూ ఉంటారు. అందరూ కూడా గుమ్మికూడి ఉండటం వల్ల లక్ష్మికి పెళ్లి జరుగుతున్న విషయం ఆదికేశవులకి తెలియదు. ఇక ఆదికేశవులు అటు ఇటు చూస్తూ ఉంటే గురువుగారి దగ్గర మాట్లాడుతూ విహారీ కనిపిస్తాడు. అల్లుడు గారు అని చెప్పి ఆదికేశవులు విహారీ దగ్గరికి వెళ్తాడు. ఆ మామయ్య బాగున్నారా అని చెప్పి విహారీ అడుగుతుంటాడు. బాగున్నాం బాబు, మా కనకం ఎక్కడా కనిపించట్లేదు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం మామయ్య అని చెప్పి విహారీ గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు లక్ష్మి వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, వాళ్లకు లక్ష్మికి పెళ్లి జరుగుతున్న విషయం వివరంగా చెప్పాలి, నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే లక్ష్మి కళ్ళు తిరిగి మదన్పై పడిపోతుంది. లక్ష్మి ఏమైంది లక్ష్మి అని చెప్పి మదన్ పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి అప్పటికే నోటి నుంచి రక్తంతో స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరికి వెళ్ళి ఏ లక్ష్మి లే లక్ష్మి ఏమైంది అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇది పెళ్ళి ఆపటం కోసం అంతా యాక్షన్ చేస్తున్నట్టుంది అని పద్మాక్షి అంటూ ఉంటుంది. పద్మాక్షి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? లక్ష్మి నోటి నుంచి రక్తం వస్తుంది, యాక్షన్ చేయటం ఏంటి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. మదన్ లక్ష్మిని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి పద అని చెప్పి యమున అంటూ ఉంటుంది. సరే పెద్దమ్మ అని చెప్పి మదన్ లక్ష్మిని ఎత్తుకుంటాడు. నేను విహారిని పిలుస్తానని చెప్పి యమున అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ ఆదికేశవుని తీసుకుని లక్ష్మి వాళ్ళ దగ్గరకు వస్తూ ఉంటాడు. నాన్న విహారీ, లక్ష్మి నోటి నుంచి రక్తం వస్తూ స్పృహ తప్పి పడిపోయింది అని యమున చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు అని మదన్ అడుగుతుంటాడు. అవును నాన్న, మదన్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాడని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నిజమా అమ్మా నిజమా అని చెప్పి విహారీ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఆదికేశవులు యమున దగ్గరికి వెళ్ళి ఎవరికమ్మా నోట్లో నుంచి రక్తం వచ్చేది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మా ఇంట్లో లక్ష్మి అనే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కండి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఆ అమ్మాయికి బాగుండకపోతే మా అల్లుడు ఎందుకు పరిగెడుతున్నాడు అని చెప్పి ఆదికేశవులు యమున్ని అడుగుతూ ఉంటాడు. ఏమన్నారు విహారీ మీ అల్లుడా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, మా అమ్మాయి కనకాన్ని విహారీ బాబుకిచ్చి పెళ్లి చేశాము అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఆ మాట విని యమున ఒక్కసారి షాక్ అవుతుంది. ఒకసారి మీరు నాతో రండి అని చెప్పి యమున ఆదికేశవుల్ని తీసుకుని లక్ష్మి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ అమ్మాయి అయినా మీ కనకం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఈ అమ్మాయి మా కనకం, మా కనకం నోటి నుంచి రక్తం వస్తుంది ఏంటి అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఇక అక్కడే యమున కుప్పకూలి పడిపోతుంది. బాబు ఏంటి బాబు మా అమ్మాయి ఏంటి బాబు ఇలా ఉంది అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. అంకుల్ ముందు మీరు కారెక్కండి, మిగతాదంతా తర్వాత చూసుకుందామని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక ఆదికేశవులు గౌరీ ఏడ్చుకుంటూ కారులో కూర్చుంటారు. అమ్మ కనకం లేమ్మా, కళ్ళు తెరువమ్మ, నాన్నొచ్చాడమ్మా నీకోసం, లేమ్మా కళ్ళు తెరువు అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. ఇక మరోవైపు యమున ఆ మాటలు అన్నీ కూడా ఒక్కసారి షాక్లో ఉండిపోతుంది. నాన్న విహారీ వీళ్ళు చెప్పేది ఏంటి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, లక్ష్మికి నాకు అనుకోకుండా పెళ్లి జరిగిపోయింది, లక్ష్మి భర్త ఎవరో కాదు నేనే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఈ విషయం నాకు ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు విహారీ అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదికేశవులు గౌరీ లక్ష్మి కోసం ఏడుస్తూ ఉంటారు. ఇక హాస్పిటల్ వస్తుంది. లక్ష్మిని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఏంటి బాబు కూతురు అమెరికాలో సంతోషంగా ఉందనుకుంటుంటే ఇలా జరిగింది ఏంటి బాబు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. కాసేపు మీరు ఆగండి అంకుల్ అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక డాక్టర్ లక్ష్మికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. విహారీ మదన్ అందరూ కూడా బయట నిల్చుని చూస్తూ ఉంటారు. ఇక మదన్ విహారీ వైపు దొంగలాగా అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఒరే మదన్, నువ్వు అలా నన్ను చూడకు, నేను ఏ తప్పు చేయలేదు, అందరికీ అర్థమయ్యేలా నేను చెప్తానని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఒక్కసారి అనుకోకుండా లక్ష్మికి నాకు పెళ్లి జరిగిపోయింది, ఇదంతా కూడా మోసం వల్ల జరిగింది. ఆ మోసం లక్ష్మి కుటుంబమో నా కుటుంబమో చేయలేదు, నా స్నేహితుడు ప్రకాష్ అనే అతను మోసం చేసి నాకు లక్ష్మికి పెళ్లి చేశాడు. లక్ష్మి తల్లిదండ్రులు ఎక్కడ బాధపడతారోనని చెప్పి లక్ష్మి ఇంటికి తిరిగి వెళ్ళలేదు, మా ఇంట్లోనే పని మనిషిగా ఉంటుంది అని చెప్పి విహారీ మదన్కి యమునకు చెప్తూ ఉంటే ఆ మాటలు అన్నీ విని ఆదికేశవులు షాక్లో ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.